రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్న సందర్భంగా బస్సు ప్రయాణికుల సౌకర్యార్థం ఆర్టీసీలోని మౌలిక వసతులు కల్పనలో భాగంగా అన్ని ఏర్పాట్లకు సిద్ధం చేశామని RTC zonal chairman Sannapareddy Suresh Reddy అన్నారు. వింజమూరు మండల కేంద్రంలోని ఆర్టీసీ డిపోను RTC zonal chairman Sannapareddy Suresh Reddy పరిశీలించారు. ఆర్టీసీ పరిధిలోని ప్రయాణికులు నడిచే మార్గం ఆక్రమణలకు గురైందని గుర్తించిన సురేష్ రెడ్డి తక్షణమే ఆక్రమణకు గురైన రోడ్లను మెరుగుపర్చాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో RTC depot manager Sivakesava Yadav, AE Shobhan, BJP నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం పట్టాను
సార్ వాళ్ళు వచ్చి కూడా అప్పుడప్పుడు కొలుస్తానే ఉన్నారు.
అదే సార్,
16 అడుగులు పెట్టడము, మిగతా
ఎన్నిసార్లు కోసుకున్నాడు.
స్వచ్ఛంద పంపిస్తామన్నారు. ఇస్తే అది కొత్త బ్లాక్ కట్టి మీకు ఓవర్ ఇది ఇన్సైడ్ పెయింట్ చేయించారు సార్. అది ఆ రోడ్ సార్ వచ్చిన రోడ్డు. ఇది మనకి ఈ రోడ్డు మాత్రం.
ప్రభుత్వం ముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆగస్టు 15 నుంచి మహిళలకి ఏదే ఉచిత బస్సు పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో ప్రారంభించబోతోంది. ఆ పథకం ప్రారంభించేటువంటి ముందుగానే అన్ని బస్ స్టేషన్స్ లో ఉన్నటువంటి ప్రయాణికులకు ఉన్న వసతులను పరిశీలించి అక్కడ కరెంటు కానివ్వండి, ఫ్యాన్లు కానీ, లేదా మంచినీటి వ్యవస్థ, లేదా టాయిలెట్స్, వీటన్నిటిని కూడా మెరుగుపరచమని వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగానే నేను ఇవాళ ఈడ పొదలకూరు కానీ, కలిగిరి, మన సంగము, వింజమూరు ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం. అందులో భాగంగా వింజమూరుకు వచ్చినప్పుడు ఈ బస్ స్టేషన్ యొక్క పెయింటింగ్ వెంటనే వేయమని చెప్పాం. అదే రకంగా ఒక పాత్వే ఏదైతే ప్రయాణికులకు ఉందో దాన్ని ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించమని, అది ప్రయాణికులకి ఒక రోడ్డు సౌకర్యం కూడా కల్పించమని చెప్పడం జరిగింది. టాయిలెట్స్ వెంటనే ఏర్పాటు చేయడం, లైటింగ్ మెరుగుపరచడం, ఇవన్నీ కూడా వెంట వెంటనే చేస్తారు. ఇంజనీరింగ్ అధికారులు, మా డిఎం గారు అందరూ కూడా రావడం జరిగింది. ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు అందుకు అనుగుణంగా జోనల్ ఇన్ఛార్జిగా నేను ఈ ప్రాంతానికి రావడం, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఎంతో విలువైనటువంటి స్థలాన్ని ఒకప్పుడు ఎల్లాల బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఇది డొనేట్ చేసినటువంటి ఒక స్థలం ఇది. ఈ స్థలం ప్రజలకు ఉపయోగపడాలని వాళ్ళ ఉద్దేశం. అందుకు అనుగుణంగానే ఈ బస్ స్టేషన్ ఇంకా కూడా డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈ బస్సులో ప్రయాణికులు చాలా విరివిగా ఈ ప్రాంతంలోకి వస్తుంటారు. వింజమూరు, కలిగిరి, జలదంకి, ఈ పామూరు రూటు, ఉదయగిరి ఇది ఏదైతే ఉందో ఈ బస్సు యొక్క ఆక్యుపెన్సీ రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్టీసీకి కూడా సరైనటువంటి ఇక్కడి నుంచి ప్రయాణికులు మద్దతు ఎక్కువ ఉంది. అందువల్ల ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాల్సినటువంటిది మా దృష్టికి కూడా వచ్చింది. కాబట్టి వింజమూరులో మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసంగా మరొకసారి దాతలతో కూడా మాట్లాడి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, మంచినీటి వసతిని కల్పించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అట్నే ఇక్కడ బల్లలు కానివ్వండి, కూర్చోవడానికి, వీటన్నిటి కోసంగా కూడా నేను ఈ పర్యటనలో వచ్చి వాళ్ళందరితో కూడా మాట్లాడి మరింత మెరుగైన సౌకర్యాలు తీసుకురావడానికి కోసం ప్రయత్నం చేస్తాను.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.